కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులకు న్యాయం చేకూరే విధంగా చర్యలు తీసుకోవాలి. మంత్రి నారా లోకేష్తో తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ భేటీ. విశాఖపట్నం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి, IT శాఖ మంత్రి నారా లోకేష్ను తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ ఈరోజు హోటల్ నోవోటెల్లో కలుసుకున్నారు. ఈ సందర్భంగా పలు సమస్యలను వివరించి పరిష్కరించాలి అని విజ్ఞప్తి చేశారు. రోగులకు అవసరమైన వైద్య సేవలు అందించేందుకు నర్సింగ్ విద్యలో డిగ్రీ, పీజీ, పీహెచ్డీ పూర్తి చేసి అనేక సంవత్సరాల నుండి, ముఖ్యంగా కోవిడ్ కష్టకాలంలో కూడా వారియర్లుగా పనిచేసిన కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులను పక్కన పెట్టి ఏఎన్ఎంలకు స్టాఫ్ నర్సులుగా పోస్టింగ్లు ఇచ్చే ప్రయత్నం ఏమాత్రం సరికాదన్నారు. ఈ నేపథ్యంలోనే జీవో నెంబర్ 115 రద్దు చేసి కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులకు న్యాయం చేకూరే విధంగా చర్యలు తీసుకోవాలి అని నారా లోకేష్ విజ్ఞప్తి చేశారు.
బిట్తో వేసి పనులు చేయకుండా బిల్లులు చేశారని చెప్పి చెప్పాం. దీనిపైన ఆయన పూర్తిగా నేను ఎంక్వైరీ చేస్తాను రామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే గడిచిన 20 రోజులుగా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సింగ్ వాళ్ళు రెగ్యులేట్ చేయమని చెప్పి, జీవో 115 రద్దు చేయమని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా 11,000 మంది స్టాఫ్ నర్సులు ఆందోళన చేస్తున్నారు. ఇది కూడా దృష్టి తీసుకోవడం జరిగింది సార్. ఎందుకంటే వాళ్ళు కోవిడ్ టైంలో కోవిడ్ వారియర్స్గా పనిచేశారు. వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టుకొని రాత్రనగా పగలనగా చేశారు. వాళ్ళు పీజీలు, డిగ్రీలు, పిహెచ్డీలు చేశారు. మరి ఈవేళ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏఎన్ఎం నియమించి వాళ్ళు రెగ్యులేట్ చేయడం చాలా దుర్మార్గం ఇది. మరి చదువుకున్న చదువుకు విలువ లేకుండా చేస్తున్నారు. సో వాళ్ళు ఏదో ఎగ్జామ్ రాసి ఎగ్జామ్ క్వాలిఫై అయితే వాళ్ళు ఏఎన్ఎంలే స్టాఫ్ నర్సింగ్ అయిపోతే మరి చదువుకున్న విద్యార్థులు ఏం కావాలని చెప్పి ఆడటం జరిగింది. డెఫినెట్ దీని మీద కూడా స్థానికంగా స్పందించారు, తప్పకుండా న్యాయం చేద్దామని చెప్పారు. అలాగే ఇటీవల విడుదలైన మన్యం సినిమా ట్యాక్స్ ఫ్రీ చేయమని కోరాను సార్. ఎందుకంటే ఈ సినిమా పూర్తిగా ప్యాట్రియాటిక్ సినిమా ఇది. అల్లూరి సీతారామరాజు ఈ ప్రాంతానికి చెందిన వ్యక్తి, బ్రిటిష్ గడగడలాడించి తెలుగు జాతి పౌరుషాన్ని చాటి చెప్పారు సార్. అలాంటి మహనీయుడి చిత్రానికి ట్యాక్స్ వారిని కోరాను. డెఫినెట్గా అన్ని పరిశీలిస్తానని హామీ ఇచ్చారు సార్. మేము కోరేది ఒకటే, మీ హయాంలో డెఫినెట్గా అటు IT పరిశ్రమలు కానీ అన్ని రంగాలు అభివృద్ధి చెందాలని చెప్పి విద్యార్థులు మొత్తం కోరుకుంటున్నాం సార్. దాన్ని డెఫినెట్గా విశాఖపట్నంలో ప్రజలు తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పట్టారు. డెఫినెట్గా మీ నాయకత్వంలో కూడా బ్రహ్మరథం పట్టి ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చి ఒక యంగ్ డైనమిక్ మినిస్టర్ నారా లోకేష్ అని చెప్పి చెప్పడం జరిగింది. డెఫినెట్గా రానున్న రోజుల్లో ప్రజలకు మంచి రోజులు రాబోతున్నాయి. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ కళ్యాణ్తో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి చూపిస్తారు. జై హింద్.